రేషన్ అక్రమాలకు చెక్ పెట్టే విధంగా రూపొందించిన స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా రేషన్ను రాష్ట్రంలో ఎక్కడి నుండి అయినా పొందేందుకు కార్డుదారులకు ఆస్కారం ఉందని, ఈ అవకాశాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ తెలిపారు. గురువారం స్థానిక మండల పరిధిలో ముచ్చుమిల్లి గ్రామంలో పదిహేడవ వార్డు చౌకదారుల దుకాణం నెంబర్ నాలుగు నందు స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని స్మార్ట్ కార్డులను స్థానిక ఆర్డీఓ దేవరకొండ అఖిల, జిల్లా పౌర సరఫరాల అధికారి ఏ ఉదయ భాస్కర్, తహసీల్దార్ మృత్యుంజయరావు కార్డుదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సరికొత్తగా క్యూఆర్ కోడ్ ఆధారిత రేషన్ కార్డులకు రూపొందించిందన్నారు. కె గంగవరం మండలం కుందూరు ఇరవై ఒకటి షాప్ నందు స్మార్ట్ కార్డును లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M S O Priyadarshini, revenue civil supply సిబ్బంది, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజా పంపిణీ వ్యవస్థని బలోపేతం చేశాం. రేషన్ సరుకులు గత ప్రభుత్వంలో పక్కదారిని పట్టడం మనం నిరంతరం చూస్తూనే ఉన్నాం. దాని నిమిత్తం కాకినాడ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ వ్యాపారంలో, రేషన్ బియ్యం వ్యాపారంలో సిద్ధహస్తుడని కూడా మనం చూసాం. అదేవిధంగా ఈరోజు ఎక్కడా ఒక్క రేషన్ రేషన్ గింజ, బియ్యం గింజ కూడా మిస్ అవ్వకుండా చర్యలు తీసుకుంటూ ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్న ఎన్డీఏ కూటమి మరొకసారి ఇది స్మార్ట్ ప్రభుత్వం అని అనిపించుకుంటూ ఈరోజు స్మార్ట్ రైస్ కార్డుల్ని ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. ఈ స్మార్ట్ రైస్ కార్డుల యొక్క ముఖ్య ఉద్దేశం ఎక్కడా రేషన్ సరుకులు పక్కదారి పట్టకూడదు, ప్రతి బియ్యపు గింజ, ప్రతి సరుకు ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తుందో అది నేరుగా లబ్ధిదారుడికి అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ యొక్క కార్డు రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఒక కోటి నలభై మూడు లక్షల స్మార్ట్ రైస్ కార్డులను ఈరోజు అందరికీ అందజేస్తా ఉన్నాం. సుమారు ఈ యొక్క రామచంద్రపురం మండలంలో ఈరోజు యాభై ఎనిమిది డిపోలకు గాను ఇక్కడ ముప్పై నాలుగు వేల రెండు వందల యాభై రెండు స్మార్ట్ కార్డుల్ని ఇవ్వడం జరిగింది.